Nagnath గారు, కుంభరాశి వారిని తీసుకుంటే నేను చదివిన పుస్తకాల ప్రకారం వారిలో ఎవ్వరిని పొగడితనం ఒకటి ఉంటుంది, అలాగే కనిపించని ఒక వెర్రితనం, అలాగే వారి స్నేహభావం అయితే చాలా గొప్పది.
Yeah, ఓకే ఓకే true, yes yes
ఈ రెండు ఎలా మ్యాచ్ అవుతాయి అనుకుంటున్నారు? ఒక సైడ్ ఏమో నెగిటివ్ ఉంది, ఒక సైడ్ పాజిటివ్ ఉంది.
yes
and same time వచ్చేసి రాబోతున్న సూర్యగ్రహణం కాలంలో వీళ్ళకి మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
yeah Vivek, most unpredictable, ఏమన్నారు మీరు? ఎసెంట్రిక్ అంటే తెలుగు భాషలో చెప్పాలంటే వెరితనం. And at the same time ఇంకోటి ఏమన్నారు? ఎవరిని పొగడరు, అవునా?
పొగడరు,
కానీ అపారమైన స్నేహభావం. ఇంకేమన్నారు?
నాకు నాకే తెలుసు.
నాకే తెలుసా? ఓకే. సో ఇందులో ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. కుంభరాశి వాళ్ళలో ఉండేటువంటి శాస్త్రీయపరమైనటువంటి దృక్పథం వాళ్ళకి బైబర్త్ ఉంటుంది. శాస్త్రీయ దృక్పథం అంటే ఏంటి? దేన్నైనా ప్రశ్నించి, విమర్శించి, పరిశీలించి తర్వాత ఒక నిర్ధారణకు రావడం.
అవును.
That is a scientific approach. అదే మీరు రిలీజియస్లీ ఆర్ఎల్స్ సబ్జెక్టివ్లీ ఒకవేళ మీరు ఆలోచిస్తే, ఎవరో చెప్పారు నేను నమ్ముతాను, ఫస్ట్ నమ్మిన తర్వాత దాన్ని పరిశోధన చేయడం, దాన్ని ప్రశ్నించడం, ఇది సెకండ్ ఆస్పెక్ట్. అంటే ఇది ఎక్కువగా more religious, more dharma related.
Okay
కుంభరాశి వాళ్ళకి పది మందిలో పది మందికి ఒక లక్షణం ఉంటుంది, ఏంటంటే వాళ్ళు ప్రతిదాన్ని ప్రశ్నిస్తారు.
Okay
ten out of ten ప్రశ్నించే గుణం ఉంటుంది. ప్రశ్నించే గుణం నుంచే మనకి సైన్స్ డెవలప్ అయింది, అవునా?
ఓకే
సైన్స్ డెవలప్ అయింది ఎంక్వైరీ నుంచి, ఎంక్వైరీ, క్వశ్చన్, మెజర్మెంట్స్ నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అయింది.
అవును.
సో వీళ్ళకి డిఫాల్ట్ ఏముంటుంది? క్వశ్చనింగ్ నేచర్ ఉంటుంది. దాన్ని మీరు ఎలా క్వశ్చన్ అడిగారు? వాళ్ళకి ఎవరిని పొగడడం కానీ ఎవరిని హర్షించడం కానీ లక్షణాలు లేవని చెప్పారు.
అవును.
ఎందుకుంటాయి చెప్పండి? దేన్నైనా తొందరగా పొగడడం చాలా ఈజీ. అది ఫ్లర్ట్స్కి చాలామందికి ఉంటుంది. అబద్ధాలు చెప్పడం, మ్యానిపులేట్ చేయడం, ఏ ఆధారం లేకుండా ఎదుటి వాళ్ళని పొగడడం, ఇవన్నీ కూడా ఎప్పుడు ఉంటాయి? When you have some purpose with the person, when you have some objective motive, when have some kind of greed and selfishness.
yes yes
వీటన్నిటికీ అతీతంగా ఉంటారు ఎవరు? కుంభరాశి వాళ్ళు. సో కాబట్టి వీళ్ళు దేన్నైనా క్లోజ్గా అబ్జర్వ్ చేయకుండా ఆధారాలతో లేనటువంటి విషయాల్ని కానీ, మీరు ఒకటి పర్ఫామ్ చేశారంటే దానికి ఎవిడెన్స్ ఎతుకుతారు. మీరు ఏం పర్ఫామ్ చేశారు, ఏ ప్లాట్ఫామ్లో చేశారు, మీ మాస్టరీ ఏంటి, మీలో ఉన్నటువంటి జీనియస్ లక్షణాలు ఏంటి, బేసిక్ లెవెల్ ఇంటెలిజెన్స్ ఏంటి, మీ ఇమాజినేషన్, ఇవన్నిటిని క్యాలిక్యులేట్ చేసిన తర్వాతనే పొగుడుతారు.
ఓకే
సో వీళ్ళు పొగిడారు అంటే అవతల వాడికి ఆల్మోస్ట్ నోబెల్ ప్రైజ్ వచ్చినట్టే, ఒక నేషనల్ ఒక నేషనల్ లెవెల్ ఐడెంటిటీ వచ్చినట్టే.
ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్టు.
అంటే వీళ్ళు పొగిడారు అంటే, ఎందుకంటే మా సర్కిల్లో చాలామంది కుంభరాశి వాళ్ళు ఉన్నారు.
అవును అవును
వాళ్ళు సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు పొగుడుతారు అంతే.
అయితే ఇంకొక విషయం అన్నారు, they are eccentric, అంటే వీళ్ళు వెర్రితనం ఉంటుంది అన్నారు.
అవును.
This is true actually. కుంభరాశి వాళ్ళు హర్ట్ అయినా నేను చెప్తున్నా కదా, అంటే సభ్య సమాజం దేన్ని వెర్రితనం కింద తీసుకుంటుందంటే మనం బట్టలు వేసుకోకుండా తిరగడం, ఇష్టం వచ్చినట్టు వాగడం, తాగి తిరగడం, వీటిని కాదు వెర్రితనం అన్నది.
అవును.
వెర్రితనం అన్నది జ్యోతిష శాస్త్రంలో అది చాలా సూక్ష్మంగా మానసికంగా అనుభవించి రాసినటువంటి లక్షణం మన పూర్వీకులు, మన ఋషులు రాసింది.
Okay
ఏంటంటే వెరితనం ఏంటి అంటే వీళ్ళు వీళ్ళు ప్రశ్నించే క్రమం క్రమంలో వీళ్ళకి సూటిగా మాట్లాడే లక్షణం ఒకటిను ప్రశ్నించడం. They are very straight forward and very questioning kind of people. So వీళ్ళు ఈ లక్షణాన్ని లౌకిక సమాజంలోకి వచ్చేటప్పటికి వీళ్ళు లౌకికంగా ఉండేటంటి క్రమంలో కూడా ఎదుటి వ్యక్తులతో ఎక్కువసేపు మాట్లాడినా, వాదనకి దిగిన వీళ్ళల్లో ఉండేటువంటి లక్షణాల్లో ఈ వెరితనం అంటే ఏంటంటే చాలా ఇర్రాషనల్గా క్రిటిసైజ్ చేయడం లేదా ఇర్రాషనల్గా క్వశ్చన్ చేయడం.
ఓకే okay
అప్పుడు వాళ్ళు, నేను చాలామంది మా కుంభరాశి ఫ్రెండ్స్కి చెప్పాను ఏంటంటే, మీరు ఆర్గ్యుమెంట్స్కి వచ్చినా, ముఖ్యంగా ఆర్గ్యుమెంట్స్కి వచ్చినప్పుడు లేదా టెంపర్మెంట్ వాళ్ళ సహనం ఎప్పుడు కోల్పోతారంటే వాళ్ళని మీరు ఎప్పుడైనా ప్రశ్నించినా, ఎదురు ప్రశ్నించినా లేదా వాళ్ళు తప్పు లెక్క పెట్టినా వాళ్ళు ఒక్క ఇన్స్టంటేనియస్లీ వాళ్ళు ఇమ్మీడియట్లీ అగ్రెసివ్ అయిపోతారు లేదా ఎసెంట్రిక్ అయిపోతారు.
ఓకే
అంటే ఎదురుదాడికి దిగేసి ఎదుటి వాళ్ళని కౌంటర్ చేసేసి అవతల వాళ్ళ నోరు మూయించడం లేదా అవతల వాళ్ళ మీద ఆధిపత్యం చేసేటువంటి లక్షణాలని వీళ్ళు క్విక్గా అడాప్ట్ అడాప్ట్ చేసుకుని మాట్లాడేస్తారు.
ఓకే
అది ఎందుకు అది they don't like to be questioned, they don't like to be interpreted, analysed. వాళ్ళకి ఇష్టం ఉండదు, వీళ్ళకి ఇష్టం ఉండదు, ఈవెన్ వృషభ రాశి వాళ్ళకి ఇష్టం ఉండదు ఈ లక్షణం. అయితే వీళ్ళు వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఈ ఎసెంట్రిక్నెస్ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు eccentricness is not ordinary word. అది ఒక రకంగా చెప్పాలంటే మా సైకలాజికల్ ఇల్నెస్ అది.
okay
సో పది మందిలో పది మందికి ఉంటుందా అంటే మాత్రం <clears throat> ఇది సూటిగా చెప్పాల్సిన విషయం. వీళ్ళు ఈ ఎసెంట్రిక్నెస్ అన్నది ఎప్పుడు ముఖ్యంగా పరిస్థితులు, వ్యక్తులు వీళ్ళకి వ్యతిరేకంగా అయినా, ముఖ్యంగా డిస్లాయల్, వాళ్ళతోనేమో లాయల్గా లేకపోయినా, నిజాయితీగా లేకపోయినా ఈ లక్షణం ఎంత తీవ్రమైన స్థాయికి వెళ్ళిపోతుందంటే they don't even hesitate to get into the war arguments or else into the fight. అది లీగల్ ఫైట్ కావచ్చు, ఎమోషనల్ ఫైట్ కావచ్చు, ఆర్ ఫిజికల్ ఫైట్ కావచ్చు. దానికి ఇన్స్టెంట్గా దిగరు అనేది ఏం గ్యారంటీ ఉండదు.
okay
ఫస్ట్ మాత్రం వర్బల్ బ్లాస్ట్ అయిపోతుంది.
ఓకే
సో ఈ ప్రాసెస్లో వీళ్ళు నెక్స్ట్ ఎండ్ రిజల్ట్ ఏంటి, నెక్స్ట్ ఏమి జరుగుతుంది అనేది అసలు కన్సిడర్ చేయాలి. ఒకవేళ అలాంటి సందర్భాల్లో బిజినెస్లో లాస్ వచ్చింది, పార్ట్నర్తో విడిపోయారు, లైఫ్ పార్ట్నర్తో విడిపోయారంటే కూడా వాళ్ళు అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. ఎక్కడికి అప్పటి వరకు ఏ ఆర్గ్యుమెంట్ వల్ల, ఏ టెంపర్మెంట్ వల్ల వీళ్ళు కోల్పోయారో, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ దాన్ని పునర్పరిశీలించుకొని నాలో నా మిస్టేక్ ఏముంది, నేను ఇలా ఏం చేస్తున్నాను అన్నది వాళ్ళకి అసోసియేషన్లో ఎవరన్నా ఆ ఇన్సైట్స్ క్రియేట్ చేస్తేనే అవుతారు తప్ప otherwise they stand up with one statement, నాది కరెక్ట్, నేను కరెక్ట్ ఆ టైంలో అని ఒకటి ఆర్గ్యుమెంట్కి వెళ్ళిపోతారు వీళ్ళు.
ఓకే ఓకే
సో దాని అర్థం ఏంటి, ఆ టైం అంత అంత విషపూరితమైన సందర్భం వచ్చినా కానీ వీళ్ళు ఫ్లెక్సిబుల్గా ఉంటున్నారని చెప్తున్నానా.
అవును.
ఉండరు. ఈ ఉండకపోవడమే ఇది ఎసెంట్రిక్నెస్.
ఉంటారు. ఓకే.
అది వేరే వాళ్ళు అనుకోండి, ఎందుకులే పోనీలే అన్నప్పుడు వీళ్ళు లాస్ మాట్లాడతారు, Logics మాట్లాడతారు.
Okay.
దానివల్ల ఏమవుతుంది? The more you are logical, the more violence is possible.
Yes.
The less you are logical, there are less harmony, there are more harmony in the relationship. వీళ్ళు రిలేషన్షిప్స్ ఎమోషన్స్కి వచ్చేటప్పటికి ఒక రకంగా ఉంటారు. Social identity, social responsibilities, or else if they are into the power, if they are into the higher dimension of the social communication levels, their skill extraordinarily works. But when it comes to personal emotional bondages with relations, అక్కడ కూడా నేను సూటిగా ఉంటాను, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాను, లౌకికంగా ఉండను అనుకుంటే మాత్రం ఈ ఎసెంట్రిక్నెస్ అన్నది వీళ్ళకి quite often other person, the person who is facing the kumbharasi people always in encounter, it is encounter with the person handling with kumbharasi.
Okay.
So ఈ లక్షణాలని వీళ్ళు గమనించకపోవడమే వీళ్ళలో ఉన్నటువంటి ఎసెంట్రిక్నెస్.
Okay.
అంటే లౌకిక ప్రపంచంలో లౌకికంగా ఉండడానికి వీళ్ళు అనుభవంతోనే ఉంటారు తప్ప, వీళ్ళు సైలెంట్గా ఉంటారు లేదా వెనకపోయి తిట్టుకుంటారు తప్ప లౌకికంగా ఉండలేరు. మీరు మీరు రాసి పెట్టుకోండి అది. ఇది ఆస్ట్రాలజీ ఎంత డీప్గా స్టడీ చేసిందో ఆ లక్షణాల మీద నేను ఇంకా డీప్గా స్టడీ చేశాను.
ఓకే.
సో ఇది వీళ్ళ లైఫ్లో ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది అన్నది కూడా మనం మాట్లాడుకోవాలి.
ఓకే.
నేను మెజారిటీ కుంభరాశి వాళ్ళు, లవ్స్ లవర్స్ విడిపోయిన వాళ్ళు, పార్ట్నర్స్ విడిపోయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా చూడండి సుదీర్ఘకాలం ఉన్న తర్వాత విడిపోయిన వాళ్ళు. ఒక పెళ్ళి అయిపోయింది లేదా if they are into the short relationship, ఏదో over period of time just ఆరు నెలలు సంవత్సరాలు విడిపోయిన వాళ్ళు కాదు, సుదీర్ఘకాలంగా రిలేషన్లో ఉన్న వాళ్ళు విడిపోయినప్పుడు వాళ్ళు చెప్పుకునే కారణాలు అన్నీ కూడా చాలా silly reasons and more related to the egocentrism.
Okay. Okay.
ఈ లక్షణాలు వాళ్ళు విడిపోతారు. ఇంకొక విషయం ఏం చెప్పారు మీరు, వీళ్ళలో అపారమైన స్నేహభావం ఉంటుంది, ప్లస్ మానవత్వం ఉంటుంది.
అవును. గొప్ప మనస్తత్వం.
వీళ్ళంత గొప్ప స్నేహితుల్ని నేను చూడలేదు ఆనెస్ట్లీ. వీళ్ళంత గొప్ప స్నేహభావం ఉన్న లక్షణాల్ని మిగతా ఏ రాశిలో కూడా నేను చూడలేదు. వృశ్చిక రాశికి చెప్పా కదా నేను, వృశ్చిక రాశి వాళ్ళలో గొప్ప స్నేహభావం ఉంటుంది, కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ కొంచెం పొసెసివ్నెస్ అంటే పర్సనలైజేషన్ ఉంటుంది.
అవును.
వీళ్ళు అట్లా ఉండరు. మీతో ఎంత స్నేహం చేసినా మీ స్వేచ్ఛ మీకు ఇస్తారు, ప్లస్ మీ స్వేచ్ఛ మీకు ఇస్తారు, వాళ్ళ బౌండరీస్ వాళ్ళు ఉంటారు. అంటే ఒక రకమైనటువంటి డీప్ డిగ్నిటీ ఉంటుంది వీళ్ళలో. అంటే deep inside they are most dignified people, most qualitative people.
Okay.
ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు కూడా కార్యసాధన ఆశయ సాధనలోనే వీళ్ళు ఎక్కువగా నిమగ్నమై ఉంటారు తప్ప ఈ అన్వాంటెడ్ ఏరియాస్కి వెళ్ళడానికి వీళ్ళు ఇష్టపడరు.
ఓకే.
వీళ్ళు ఏ ఫీల్డ్లో ఉంటారో, మ్యూజిక్లో కావచ్చు, పొలిటికల్ లైఫ్లో కావచ్చు, ఆర్ సైంటిఫిక్ ఆర్గనైజేషన్ ఉండొచ్చు, but they create their own special importance. అంటే అంత వర్క్ చేస్తారు. ఈ <clears throat> ధనురాశి తర్వాత అంత ఫోకస్డ్గా పనిచేసే వాళ్ళలో నెక్స్ట్ వీళ్ళు ఉంటారు నాకు తెలిసి.
Okay.
అంటే the body, mind and energy completely they are focused on their occupation.
Okay.
So కాబట్టి వీళ్ళకి ఎప్పుడు కూడా హై లెవెల్ ఐడెంటిటీ వస్తుంది లైఫ్లో, వీళ్ళు ఆ లెవెల్కి పనిచేస్తారు కూడా. సో ఈ ఇన్ని లక్షణాలు ఉన్న వీళ్ళు ముఖ్యంగా గ్రహణ కాలంలో వీళ్ళు ఒక విషయాన్ని గమనించాలి ఏంటంటే, రవి యొక్క స్థానమే The creating a self pride.
Okay.
Based on the success you develop so much of ego. So వీళ్ళల్లో ఒక నలభై ఏళ్ళు వచ్చే వరకు లేదా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కూడా వీళ్ళకి ఆధ్యాత్మిక పరమైనటువంటి భావనలు ఉండవు.
ఓకే.
ఆధ్యాత్మిక పరమైన భావనలు అంటే ఏంటంటే మతపరమైనటువంటివి మనం ఫాలో అవ్వడం అని చాలామంది అనుకుంటారు. అంటే రిలీజియస్ ప్రాక్టీసెస్, రిలీజియస్ రూల్స్ని మనము చాలా మటుకు ఆధ్యాత్మికం అనుకుంటాం. That's not the ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అంటే ఏంటంటే మనం దేన్నైతే జీవితంలో సాధిస్తామో దాని నుంచి ఐడెంటిఫై కాకపోవడమే ఆధ్యాత్మికం.
Okay.
You are successful anchor for example. So how how long you will carry this the pride and identity of success being an anchor. So వీళ్ళల్లో ఒక నలభై ఏళ్ళు వచ్చే వరకు జీవితంలో ఏదన్నా అన్సర్టనిటీస్ అంటే జీవితంలో చేదు అనుభవాలు వచ్చినప్పుడే వీళ్ళల్లో గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళు ఫిలాసఫికల్గా మారుతారు అప్పుడు.
Okay.
So most of them is possible in kumbharasi people after forty years.
Okay.
నలభై ఏళ్ళ తర్వాతనే ఈ ఫిలాసఫికల్ టెండెన్సీ వస్తుంది వీళ్ళకి. అప్పట్లోనే అప్పటికి వీళ్ళకి వచ్చేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే అప్పటి వరకు వీళ్ళు ఏదైతే ప్రపంచము, సమాజం, సామాజిక గుర్తింపు, ఈ గుర్తింపు లేకపోతే జీవితం లేదనుకునేటువంటి వీళ్ళు వాటన్నిటిని కూడా డ్రాప్ డౌన్ చేస్తారు.
ఓకే.
అర్థమైందా? అది మీరు మకర రాశి వాడు చేయలేరు. నాకు తెలిసి లీస్ట్ లీస్ట్ ఆధ్యాత్మిక సాధన లేకపోతే ఆధ్యాత్మిక పరమైనటువంటి భావాల్ని పెంచుకోవాలనే ఆలోచన తక్కువ ఉన్న వాళ్ళు రాశి ఎవరు? మకర రాశి వాళ్ళు.
Okay.
They are more rational, more materialistic and more social.
Okay.
అందులో వాళ్ళు మాస్టర్స్ అవుతారు. కానీ కుంభరాశి వాళ్ళకు కూడా అధిపతి శనే, మకర రాశి వాళ్ళకు కూడా శని అధిపతి.
Okay.
ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. సో అయితే ఇక్కడ లక్షణం ఏంటంటే అది ఒక భూమి, మకర రాశి రాశికి సంకేతం భూమి అయితే కుంభరాశి వాళ్ళకి వాయువు అంటే ఎయిర్. సో ఈ లక్షణాలని మనం ఎందుకు చెప్తున్నామంటే కుంభరాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఈ పట్టు విడుపు అంటే అనవసరమైనటువంటి పట్టు, అది మీకు కెరియర్లో, లైఫ్, సోషల్ ఐడెంటిటీలో, సైంటిఫిక్ ఐడెంటిటీలో పనిచేసింది మీకు పర్సనల్ లైఫ్లో అదే మీకు పెద్ద ఒక కర్స్ అవుతుంది, ఒక శాపం కింద మారుతుంది. సో కాబట్టి వాళ్ళు గమనించాల్సింది ఏంటి, ఈ ఐడెంటిటీ ప్రైడ్ ఏదైతే ఉందో అంటే physical identity or else success oriented ego ఉందో దీన్ని వీళ్ళు తెలిసి ఒకవేళ వాళ్ళకి మార్గం లేక వాళ్ళు ఎలా డ్రాప్ చేసుకోవాలో తెలియనప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పనిచేస్తుంది.
ఓకే.
లేదు తెలిసిన తర్వాత కూడా నేను ఇంకా నేను నేను I I still want to carry my identity, I still want to carry my pride అంటే కూడా that is a choice. I'm not saying that that is wrong. కాబట్టి ఈ లక్ష ఈ సందర్భంలో గ్రహణ కాలంలో ముఖ్యంగా వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఒకవేళ ఆల్రెడీ మీరు సుదీర్ఘకాలంగా కోర్టు కచేరీలు, జీవిత భాగస్వామితో సమస్యలు, లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్తో ఉన్నటువంటి సమస్యలు, లేదా socially politically you are already established, ఈ ఐడెంటిటీ రావట్లేదు నాకు అనుకున్నప్పుడు మీరు ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఒక్కటి గమనించండి.
కేవలం ఐడెంటిటీ అండ్ the authority ఒకవేళ మీ టార్గెట్ అనుకుంటే, you have all the skills that you can conquer the world.
Okay. Okay.
You have all the intelligence that you can reform and reconstruct the system and environment of the family. So you don't need to run after to modify or to prove anyone or to prove yourself that you are the best.
Okay.
That is an imbibed quality. That is what is imbibed uh, personality in you.
Okay.
So what you have to do is all your identities, all your success, you simply re recheck. You just introspect. మీరు ఎందుకు సక్సెస్ని అంత మోస్తున్నారు? సక్సెస్ మీకు జీవితంలో ఒక ఒక ట్రాక్ లాంటిది, ఒక కార్పెట్ లాంటిది.
ఓకే.
అట్లాంటప్పుడు మీరు దాన్ని వెనక పరిగెత్తద్దు, అది మీ వెనక వస్తుంది. ఈ సింపుల్ కామన్ సెన్స్తో కనుక if they work during this three days of twenty eighth of September, twenty first and twenty second, if they can recollect simply, గ్రహణాలప్పుడు నేను చెప్పాలనుకుంటున్నది ఒకటి, అట్లీస్ట్ మనం ప్రకృతి మనకు ఒక సంకేతం ఇస్తుంది. రొటీన్ని బ్రేక్ చేసేది మనకి ఒక సింపుల్ వర్డ్లో చెప్పాలంటే మన రొటీన్ మెకానికల్ లైఫ్ని బ్రేక్ చే బ్రేక్ చేసేదే గ్రహణం.
ఓకే.
ఎప్పుడు మనం గ్రహణం గురించి ఆలోచించినా we will be little conscious, we will be little more more conscious about what suppose to do, what not suppose to do.
Yes.
So that change itself is enhancement of your thinking process, thought process. The thought process they should add during this eclipse.
Okay.
If they can add this, nothing is impossible for them. And uh, relatively, whatever the expectation, uh, identity, identification or appreciation or applause is a just a cakewalk అని కుంభరాశి వాళ్ళకి చెప్పచ్చు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.